అప్పుడప్పుడు సమాజంలో జరుగుతున్న సంఘటనలు కొన్నిసార్లు నవ్వు తెప్పిస్తాయి, మరికొన్నిసార్లు భయాన్ని కలిగిస్తాయి. ఇప్పుడు ఈ విషయం వింటే మీకు నిజంగానే భయం కలుగుతుంది. indonesia లోని బాటిక్ విమానానికి చెందిన ఇద్దరు పైలట్లు నిద్రలోకి జారుకోవడంతో విమానం దారి తప్పింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. ఈ ఏడాది జనవరి మాసంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే అరగంట తరువాత నిద్ర నుండి pilot మేలుకోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ విషయమై దర్యాప్తు జరిపి బాధ్యులైన pilot, కో పైలట్పై అక్కడి అధికారులు చర్యలు తీసుకున్నారు. పైలట్లు నిద్రపోయిన సమయంలో ఈ విమానంలో నూట యాభై మూడు మంది ప్రయాణికులున్నారు. సులవేసి నుండి జకార్తాకు ఈ విమానం బయలుదేరిన సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ ఘటన జరిగిన ముందు రోజు రాత్రి విధులు నిర్వహించిన pilot సరైన విశ్రాంతి తీసుకోలేదని సమాచారం. విమానం టేకాఫ్ అయిన అరగంట తరువాత విమాన కెప్టెన్ కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి సహచర pilot అనుమతి కోరాడు. ఇందుకు అతను గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కో pilot air craft command అనుమతి తీసుకుని నిద్రపోయాడు. జకార్తాలోని ఏరియా కంట్రోల్ సెంటర్ విమానాన్ని సంప్రదించేందుకు ప్రయత్నించింది. ఇందుకు ఎయిర్ కంట్రోల్ సెంటర్కు పైలట్ల నుండి సమాధానం రాలేదు. ఇరవై ఎనిమిది నిమిషాల తరువాత pilot నిద్ర లేచాడు. అప్పటికే తన సహచర pilot కూడా నిద్రిస్తున్న విషయాన్ని గుర్తించాడు. అంతేకాదు, విమానం సరైన మార్గంలో వెళ్లడం లేదని గమనించాడు. తన సహచరుణ్ణి నిద్రలేపి ఏటీసీ నుంచి వచ్చిన కాల్స్కు స్పందించి విమానాన్ని సరైన మార్గంలోకి నడిపించారు. indonesia కు చెందిన ఏ త్రీ ట్వంటీ ఎయిర్ బస్లో ఈ ఘటన చోటు చేసుకుంది.